మీ శ్రీ వరలక్ష్మి రాజు. ఈరోజు నా కూతురికి నేను మేకప్ వేయబోతున్నా. చూడండి ఎలా ఉంటుందో. క్యూట్ బేబీ కదా, ఇంకా క్యూట్గా తయారు చేస్తా. ఎలా ఉందో కామెంట్ చేయండి. బంగారు తల్లికి నేను మేకప్ చేయడానికని I shadows book చేసిన Amazon నుంచి. ఇవి కావాలంటే నేను మీకు కూడా కింద మనకు ఏమంటారు కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తా, కావాలంటే మీరు అక్కడి నుంచి కొనుక్కోవచ్చు. నేను ఏంటంటే నాకు చిన్న పిల్లలు కాబట్టి నేను ఏది పడితే అది పెట్టను. కెమికల్ ఫ్రీ ఉండాలి, కొంచెం న్యాచురల్గా ఉండాలని, ఏమంటారు కెమికల్ లేనిది ఎక్కువ ప్రిఫర్ చేస్తే కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదు. ఎలా ఉందో చూద్దాం. నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేసాను. ఇది మార్నింగ్ వచ్చింది. అప్పటి నుంచి నా పిల్లలు మమ్మీ ఇది ఓపెన్ చేయి, మమ్మీ ఇది ఓపెన్ చేయి అంటారు. జస్ట్ హ్యాప్స్, ఇక చూడండి, జస్ట్ హ్యాప్స్ నుంచి నేను ఈ ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేసిన. అంటే ఇది కొంచెం కెమికల్ ఫ్రీ అని నేను ఇది ఆర్డర్ చేసిన. చూద్దాం, దీంతో నా కూతురు ఈరోజు రెడీ చేయబోతున్నా. ఏంటి నాన్న ఇది? ఎక్కడ పెడతారు ఇది? అక్కడ కావాలా నీకు? కాదు, అక్కకి నాకు ఇది, నీకు కాదు.
నాకు వద్దా మమ్మీ, మీరే పెట్టుకుంటారు.
నీకు కూడా నాన్న. నువ్వు వీడియో తీస్తున్నావు. ఫస్ట్ చెల్లెకి అప్లై చేసి, నేను కూడా చూడలేదు. ఫస్ట్ టైం నేను I shadows ఎప్పుడన్నా పెడితే లిప్స్టిక్ని కొంచెం అక్కడ ఇట్లా అని.
అవి చైనాలో ట్రై చేస్తారు, పందినో పిల్లినో.
ఇవి ఎంత గింత ఉన్నాయో. పర్లేదు, క్వాలిటీ బాగానే ఉంది. ఇక్కడ మిర్రర్ వచ్చింది.
హాయ్, నేనే తీస్తున్నా ఫ్రెండ్స్ మిర్రర్లా.
అంటే దీనికి ఇదేం రాలేదు బ్రష్.
ఏది చూపి హ్యాండ్ చూపి.
ఇప్పుడు ఇది పెట్టినా కనిపించింది. కొన్ని గ్లిట్టర్ కావాల్సి, కొన్ని న్యాచురల్ కలర్స్ ఇక్కడ ఉంటుంది. నీకేం కావాలి నాన్న?
నాకా పర్పుల్.
పర్పుల్ కావాలంట. చూద్దాం. ముందు నేను పర్పుల్ కావాలంటే ఫౌండేషన్ లేదు, ఆల్రెడీ పేరే ఉంది కాబట్టి నేనేం ఫౌండేషన్ ఇది పట్టుకోను, అప్లై చేయట్లేదు. ఇది షుగర్ కాంపాక్ట్. చెప్పిన కదా నేను కొంచెం ఖరీదు ఎక్కువ పర్లేదు, అన్ని మంచి ప్రోడక్ట్స్ తీసుకున్నాను.
మేకప్ మేకప్ అని చెప్పొచ్చు కదా.
కాంపాక్ట్ ఇటు చూడండి. అది తర్వాత ఇక ఆగదు నా కూతురు. నేను లేనిది చూసి కూడా వీళ్ళు మొత్తం అప్లై చేసుకుంటారు, మేకప్ వేస్తారు. ఇంకొక విషయం తెలుసా, నాకన్నా నా కూతురికి, అమ్మ ఆగు నాన్న, ఆ తర్వాత నా కూతుర్లకే మేకప్ వేసుకోవడం బాగొచ్చు.
చెప్పు.
ఎందుకో చెప్పనా, వాళ్ళన్నీ యూట్యూబ్లో షార్ట్స్ చూస్తుంటారు, చైనా వాళ్ళ షార్ట్స్. వాళ్ళే మంచిగా మేకప్ అది వేసుకోవడం వాళ్ళు చూసి చూసి వీళ్ళు కూడా ఇంట్లో ఏదైనా ఉంటే ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు అనమాట.
దయ్యం అమ్మో, దయ్యం ఫేస్.
ఆల్రెడీ నేను కాటుక పెట్టిన, కాజల్ అయిపోయింది. కాజల్ అయిపోతే న్యాచురల్గా కాటుక పెట్టిన. ఇగోది కాజల్, ఇగో మమ్మ ఇది కూడా కాజల్. నా కూతుర్లు అన్నీ ఖరాబ్ చేస్తారు. ఏం కావాలి నాన్న నీకు? అప్లై చేసుకో. ఇటు ఇటు చూడండి, షాక్ అవుతారు. అగో అగో, నాకన్నా ఆమెకే బాగా తెలుసు. చూడు, అగో అగో అగో, నాకు పెద్ద పని తప్పించారు నా కూతుర్లు. బ్రష్ లేదు, నేను దీనికి బ్రష్ తీసుకునే లోపు హ్యాండ్ తోటి అయినా హ్యాండ్ తోటి మంచి ఐస్ క్లోజ్ చేయనా. లైట్ కలర్స్ బాగుంది, న్యాచురల్గా ఉన్నాయి. అంటే ఎక్కువ అనిపించట్లేదు వేసినా వేయనట్టు. ఐస్ క్లోజ్ చేయి, లుక్ అట్ మీ. చాలు, మరీ ఎక్కువ రెడీ చేస్తే నా తల్లికి దిష్టి తగులుతుంది. చాలు, ఇప్పటికే కోతి లెక్కుంది.
నిన్ననే ఫ్రెండ్స్ మొత్తం మేకప్ వెళ్ళేసిందో దయ్యం లెక్క ఉన్నది.
ఇప్పుడు ఇది
నాకు బేతలే.
ఎలా ఉంది నా కూతురు?
లిప్స్టిక్ ఏది?
ఓ మారగదు.
దయ్యం
ఇప్పుడు చూడండి, నేను ఓకే, చిక్స్కి ఈ లిప్స్టిక్ని లైట్ గిట్టని ఇట్లా ట్యాప్ చేస్తాను. ఎర్రగా ఉంటాయి చిక్స్, చూడండి. ఇప్పుడు చూడండి. ఆ ఆ ఆ ఆ బుడ్డి బుడ్డి పెదాలు కదా. సో నా కూతురు ఎలా ఉంది? బాగుందా? I shadows, I shadow నాకు అంటించింది.
ఏది పోయిందా?
సో నా కూతురు ఎలా ఉంది కామెంట్ చేయండి.
ఉంది.
నేను మేకప్ పూర్తి అంటే జస్ట్ మామూలు మేకప్ మాత్రం వేసిన. మేకప్ మేకప్ అని ఏడుస్తుంటే ప్రాపర్గా ఎప్పుడైనా వేసినప్పుడు వీడియో తీస్తా. ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.